హరి ఓం. జై శ్రీరామ్. మందాకిని గురువుగారు, ధారణ స్థితి ఇంతవరకు మనం అనేక ఉపమానాలు చెప్పుకున్నాం. ఇంకా పురాణాలు ఎటువంటి వారు ఎవరైనా ఉన్నారా అని అడిగింది సత్యనిష్ఠుని గురువుని. ఎందుకు లేరమ్మా, చాలామంది ఉన్నారు. మనం అనేక మంది గురించి వారి ధారణ స్థితి తెలుసుకుంటే మనకు ధారణలో ఎలాంటి ప్రయోజనం ఉంటుంది, అంటే ఎలాంటి శక్తులు వస్తాయి అనేది ముఖ్యమైన అంశం. ఇక్కడ పతంజలి మహర్షి గారు ధారణ అనేటువంటి ఆరవ స్థితి, ఈ స్థితికి చేరుకున్నాక ధారణలో దివ్యత్వం సంభవిస్తుంది. ఆ దివ్యత్వం వలన మనకు అతీంద్రియ జ్ఞానం కొద్ది కొద్దిగా అనుభవంలోకి రావడం, దాని ద్వారా మనకు అనేక జ్ఞానాలు అంటే ఇంద్రియాతీతమైన జ్ఞానాలు కలుగుతూ వస్తూ ఉంటాయి, అనుభవాలు అనుభూతి చెందుతూ ఉంటాం. అటువంటి స్త్రీమూర్తి ఇప్పుడు మన మహాభారతంలోనే ఉంది. ఆమె కుంతీదేవి. కుంతీదేవి అంటే తెలియని వారు ఎవరుండరు, పాండవులకు తల్లి. వాస్తవానికి ఆమె ధర్మరాజు, భీముడు, అర్జునుడు ముగ్గురికి మాత్రమే తల్లి. తర్వాత పాండురాజుకి రెండవ భార్య మాద్రి, మాద్రదేశపు రాజు. కుంతీదేవి శూరసేనుడు అనేటువంటి రాజు కుమార్తె. అయితే ఆమె కుంతీభోజుడు అనేటువంటి రాజు ఆమెను దత్తత తీసుకుంటాడు, పిల్లలు లేరని. ఆ కుంతీభోజుని యొక్క ప్రేమానురాగాలతో ఆమె పెరిగి కుంతీభోజుడు ఏం చేస్తాడంటే ఆమెను తన ఇంటికి వచ్చినటువంటి అనేక మంది అతిథులను, ఋషులను గౌరవించడం, వారికి తగినటువంటి ఉపచారాలు చేయడం అనేది ఆయన ఆచారం. ఆ విధంగా కుంతీదేవిని కూడా అటువంటి కార్యక్రమాలకు ఉపయోగిస్తాడు. అలాంటి సమయంలో దూర్వాస మహర్షిని బాగా సేవించడం వల్ల దూర్వాసుడు ఆమెకు ఒక వరం ఇస్తాడు. అంటే సంతానం కోసం నీవు ఎప్పుడైనా బాధపడవలసి వస్తే నీవు ఈ మంత్రం చెప్పి నీ ధారణ శక్తిని ఉపయోగించు, నీ ధారణ శక్తి వలన సంతానం లభిస్తుంది అని వరమిచ్చి దూర్వాసుడు వెళ్ళిపోతాడు. కుంతిదేవి కన్యగా ఉన్నప్పుడు ఒకమారు ఈ దూర్వాసుని యొక్క మంత్రం ఫలిస్తుందా ఫలించదా అనేటువంటి అనుమానంతో సూర్యదేవుని మీద ధారణ చేస్తుంది. సూర్యదేవుడు ఆమె యొక్క ధారణాశక్తి తనను ఏకాగ్రతతో చింతించడం, ధ్యానించడం వల్ల ఆయన ప్రసన్నుడై నీకు నా నుండి ఒక సంతానాన్ని ప్రసాదిస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు. అలా ప్రసవించబడినటువంటి వాడే కుంతీదేవి అసలు పేరు పృథి. కుంతి భోజుడు పెంచుకున్నందువలన ఆమెకు కుంతీదేవి అని పేరు వస్తుంది. శూరసేనుడు అంటే ఈమె తండ్రి, కన్న తండ్రి యాదవ వంశానికి చెందినటువంటి వాడు. సహజ కవచ కుండలాలతో జన్మించినటువంటి కర్ణుడు. కర్ణ అంటే ఒక అర్థం ఇచ్చేవాడు అని, అంటే అతను ఎవరికైనా ఇచ్చేవాడే కానీ ఇతరుల నుండి ఏమి పుచ్చుకునేవాడు కాదు. అతనిని దానకర్ణుడు అంటారు. కన్యగా ఉండి ప్రసవించడం వలన ఆ బిడ్డను ఒక పూల బుట్టలో పెట్టి నీటిలో వదిలేస్తుంది. ఆ తర్వాత నీటిలో వస్తున్న ఆ పెట్టెను అతిరథుడు అనేటువంటి ఒక రాష్ట్రుడికి రథసారథి భార్య రాధ వారిద్దరు పెంచుకుంటారు. అందుకే అతనికి రాధేయుడు అని పేరు వచ్చింది. సహజ కవచ కుండలాలతో ఉన్నటువంటి కర్ణుడు ఒకమారు ఇంద్రుడు వచ్చి దానం అడిగితే ఆ సహజ కవచ కుండలాలను శరీరం నుండి వేరు చేసి ఇస్తాడు. అందుకే అతనికి కర్ణుడు అని పేరు వచ్చింది అని కూడా అంటారు. విధంగా కన్యగా ఉన్నప్పుడే ఆమె ప్రయోగం వలన సూర్యోపాసన వలన సూర్యునిపై ధారణ చేయడం వల్ల కర్ణుడు జన్మించాడు. అయితే అతనిని చిన్న పుట్టగని నీటిలో ఒక బుట్టతో వదిలేసింది. ఈ ధారణ యొక్క ప్రభావం.